చికెన్ బిర్యానీ దమ్ పెట్టి చేస్తాను. ఇందులోనే గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసాను. పెరిగేసి కలిపేసి ఒక గంట నానబెట్టాను. ఇది ఒక గంట మ్యారినేట్ చేసుకొని అదండి దమ్ముకి ఇదిగోండి ఎసరికి నీళ్ళు పెట్టాను. రైసు కొంచెం రాతి పువ్వు ఇవన్నీ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం మరైతే బాగుంటాయి కదా, 2 ఆకులు వేసాను. కొంచెం మరైతే 2 పచ్చిమిర్చి కూడా వేసాను నేను, రైస్కి పడుతుందని. ఇవన్నీ కూడా రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను వాటర్లో. ఇవన్నీ మరైతే బాగుంటుంది కదా రైస్కి. ఇగో రైస్ నానబెట్టాను, బాస్మతి రైస్ వేద్దాం. కొంచెం మరిగాక అది అందులో వేద్దాం, కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఈలోగా చికెన్ చేద్దాం. పచ్చిమిర్చి టమాటాలు వేస్తున్నాను. ఇవి మొత్తం మసాలాలు ఒక 4 ఏమో ఇలాచి, లవంగ మొగ్గలు, ఒక స్టార్ పువ్వు, ఇదిగో రాతి పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కస్తూరి మేతి అన్నీ వేసి ఆనియన్స్ కూడా వేస్తాను. కొంచెం మరిగాక వేసింది కదా, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ఇవి కూడా వేగాక అప్పుడు చికెన్ వేద్దాం. మసాలా కలిపేసి ఉంచాం కదా, చికెన్ బాగుంటుంది. ఆనియన్స్ ఈలోగా రైస్ వేసేద్దాం. ఇందులోనే కడిగి పెట్టుకున్న రైస్ వేసేద్దాం. హాఫ్ బాయిల్ అయ్యాక తీసేద్దాం. ఇందులో ఉన్నాయి ఇంకా కొంచెం. మనకి ఈలోగా రైస్ ఉడుకుద్ది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుందాం, చప్పగా లేకుండా రైస్ మనకి చూసి వేసుకోండి. ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం రైస్, సాల్ట్. మనకి రైస్ ఉడుకుతుంది అనమాట. ఇలా ఈ బిర్యానీతోటి మసాలాలతోటి అందులో దమ్ పెట్టేద్దాం. చికెన్ వేద్దాం ఇప్పుడు ఇందులోనే.
చక్కగా బాగా ఫ్రై అయిపోద్ది అనమాట మనకి గ్రేవీతో. ఫ్రై విడిగా చేస్తాను ఇందులోనే. చక్కగా అయిపోద్ది అనమాట. ఒక్కసారి కలుపుదాం. చికెన్ అవుతుంది చూసారా, చాలా బాగా అవుతుంది. దమ్ బిర్యానీ దమ్ పెడదాం. చికెన్ కొంచెం బాగా ఉడికాక గ్రేవీ ఉండేలాగా వేస్తున్నాను. కొంచెం బిర్యానీ మసాలా కొద్దిగా వేసాను. కొంచెం పీసెస్ పెద్ద పెద్దగా కట్ చేయించి దమ్ పెడతాను అనమాట. ఈలోగా రైస్ ఉడుకుతుంది చూసారా. అగో ఇంకా ఉడకలేదు కదా, ఇంకా ఉడకాలి. కొంచెం అన్నీ వేసాను ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కొంచెం రైస్ చప్పదనం లేకుండా బాగుంటుందని వేసాను అనమాట. సరే, మనకు రైస్ కుక్ అయిపోయింది, నీళ్ళు తీసేద్దాం. సో ఇంకా కొంచెం ఇంకొక ఉడుకు ఇంకో కొంచెం ఉడికాక మసాలా కలిపి నీళ్ళు ఉంటే ఇందులో వేసేసుకోవచ్చు. మనకి కొంచెం నీళ్ళు పడితే మసాలా కలిపి నీళ్ళు కొంచెం వేసేసుకోవచ్చు. చక్కగా సగం ఉడికితే మనకి ఇలా జాయిగా కలుపుకోండి, ఎందుకంటే బ్రేక్ అయిపోద్ది కదా రైస్. బ్రేక్ అసలు ఇంకా ఉడకలేదు, ఇంకా బాయిల్ అవ్వాలి. కొంచెం ఉడికాక అప్పుడు ఈలోగా చికెన్ చూద్దాం. కొంచెం సిమ్లో పెడదాం. ఆల్రెడీ పెరిగేసి కలిపేసాను. కొంచెం చికెన్ సిమ్లో పెడదాం, మంచి ఫ్లేవర్ వస్తుంది చూసారా. కొంచెమే కదా, నేను లేయర్ లేయర్ కింద వేయట్లేదు, పైన వేసేస్తాను ఇంక రైస్.
ఉడికిపోయింది రైస్ చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ తీసేద్దాం రైస్కి. ఇందులో పెట్టి ఇలాగైతే మనకి వాటర్ బాగా వచ్చేద్ది అనమాట. శుభ్రంగా తీసుకోండి రైస్ మొత్తం ఇప్పుడుగా తీసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు అవసరమైతే రైస్కి కొంచెం వాటర్ వేద్దరు కానీ చికెన్ అయిపోయింది. అదిగో చూసారా, చికెన్ చక్కగా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు రైస్ వేసేద్దాం. అయ్యాను అది చేసింది ఇప్పుడుగా చేసుకోండి. పిల్లలు అంటే వాళ్ళు ఉంటారు కదా, సరిగ్గా చేసుకోరని చెప్తున్నాను. చక్కగా బ్రౌన్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి. పైన కొంచెం నెయ్యి వేస్తాను. కొంచెం మనకు మసాలా కారం ఉంటుంది కదా, పైన వేయండి ఇలా. ఇది ఫ్రైకి కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి వేద్దాం. సిమ్లో పెట్టేద్దాం, బాగా అవుద్ది. ఎక్కువ వేయట్లేదు, మళ్ళీ నెయ్యి కొంచెం వేగితే అంటారని ఒక్కసారి అలా చేసాను. ఓకే, బిర్యానీ అవుతుంది కదా, చూసారా ఎంత బాగా అవుతుందో, మనకు సరిపోద్ది అలాగా. అదిగో ఫ్రైకి అనమాట. ఆయిల్ కొంచెం వేసాను, కొంచెం చికెనే కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, చికెన్ చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట.
ఇందులోని మసాలా పట్టించాం కదా ఫ్రైకి, చాలా బాగుంటుంది అనమాట. పెరుగు వేసాను, గసగసాల పేస్ట్, గరం మసాలా, మొత్తం హోల్ గరం మసాలా, నిమ్మకాయ, పెరుగు అన్నీ వేసి కలిపి ఒక గంట మ్యారినేట్ చేస్తాను అనమాట. చికెన్ సగం బిర్యానీకి కొంచెం ఫ్రై గ్రేవీ వస్తుంది అనమాట. పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వస్తుంది మనకి. ఉల్లిపాయ వెయ్యక్కర్లేదు. చక్కగా కుక్ అయింది చూసారా, చూస్తాను చూడండి, మంచిగా చాలా బాగా కుక్ అయింది. అదిగో చూసారా, దమ్ము అయితే అదిరిపోయింది. అదిగో చూపిస్తాను చూడండి, చూసారా బాగా ఉడికింది. వావ్, ఇక చూసారా ఫ్రై కూడా చూద్దాం. వావ్, ఇది కూడా అయిపోయింది.